గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఆన్ ఎయిడెడ్ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు జరుగుతున్న ఉపాధ్యాయ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని కేంద్ర సాహిత అవార్డు గ్రహీత శివకుమార్ గారి దంపతుల సన్మానం కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ డాక్టర్ పాసం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
తర్వాత మన ముఖ్య అతిథి గారు విచ్చేశారు కనుక మనం ఇమీడియట్ జీవీఎస్.
ముందుగా మా పవన్ గారికి, అలాగే మా గురువు, చిన్నప్పుడు సిద్ధార్థ కళాశాలలో నేను కూడా స్టూడెంట్ని. ఈరోజు చాలా గర్వంగా ఉంది మా గురువు గారికి రాష్ట్రపతి అవార్డు రావడం. అలాగే ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ సన్మానం చేయడం కూడా చాలా సంతోషం. నేనైతే గర్వంగా ఫీల్ అవుతున్నా. నా గురువు ఆ స్థాయిలో నేను చూడడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మా శ్రీకాంత్ గారు, అలాగే నా అభిమాని ఎవరేమన్నా సునీల్ కుమార్ని ఒప్పుకున్నటువంటి మా దశన్న, అలాగే మా బాల, అలాగే వేదిక ఉన్నటువంటి మా చంద్ర, అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి వివిధ ప్రైవేట్ విద్యా సంస్థల కరస్పాండెంట్స్కి, టీచర్స్కి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఇంతమంది అన్ఎయిడెడ్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లను చూసేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మా పవన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముందుగా నాకు చప్పట్లు కొట్టమని చెప్పాడు ఇందాక పవన్. నాకు కాదమ్మా, మీ అందరికీ చేతి నమస్కారం చేయాలా, మీ అందరి దయ వల్లే ఈరోజు ఈ స్థాయిలో ఈ మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నానంటే మీ అందరి సహాయ సహకారాలే అని చెప్పి ఎప్పుడు చెప్తుంటాను నేను. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్స్లో ఎట్లా అవుతాం, గెలుస్తాం ఓడతాం కూడా తెలియదు ఇక్కడ ఎవరికి. అయినా నన్ను పిలిపించి ఒక మీటింగ్ పెట్టించి మా దశ వాళ్ళు డైరెక్ట్గా సునీల్కి ఓటు వేయండి అని చెప్పినటువంటి మొదటి వ్యక్తుల్లో మీరే ప్రైవేట్ సంబంధించిన ఉపాధ్యాయులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. మీ ధైర్యానికి హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను. అప్పట్లో ధైర్యం చేయడం అంటే తమాషా విషయం కాదు. అలాగే ఇంకో పెద్ద జీకే జీకే రెడ్డి గారు, కేఆర్ రెడ్డి గారు, ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మా గురువు గారు చిన్నప్పటి నుంచి కూడా చాలా డిసిప్లిన్గా ఉండేవారు. మాకు మా సార్ని చూస్తే భయం, ఎందుకంటే మేము కూడా క్లోజ్గా ఉంటాడు కానీ చదువు దగ్గర మాత్రం ఎక్కడ కూడా ఆస్కారం మనం చేసిన తప్పు చేస్తే మాత్రం క్షమించే పరిస్థితి ఉండదు. అయితే మాత్రం చాలా క్లోజ్గా సొంత మనిషిగా సొంత బిడ్డగా ఆ రోజు మమ్మల్ని అందరినీ చూసుకున్నారు. ఆ రోజు మామూలుగా మేము పెద్ద చదువుకునేవాళ్ళం కాదు, అంటే పెద్ద తెలివిగలవాళ్ళం కాదు, యావరేజ్ స్టూడెంట్ కూడా కాదు, మామూలుగా చాలా తక్కువ స్టూడెంట్ మేము, తెలుగులో చాలా తక్కువ స్టూడెంట్. అలాంటి వాళ్ళు మేము సిద్ధార్థ కళాశాల చదివాం కాబట్టి టెన్త్ క్లాస్ అట్ టైం పాస్ అయినాం, ఇంటర్మీడియట్ టైం పాస్ అయినాం, లేకపోతే మేము పాస్ అయ్యే పరిస్థితి లేదని చెప్పి మా గురువు గారి ముందు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చెప్తాడు, చదువు వల్ల ఉపయోగాలు చెప్తాడు, చదువు వల్ల సమాజంలో గౌరవం చెప్తాడు, చదవకపోతే సమాజం మిమ్మల్ని ఏ విధంగా చూస్తుందో కూడా పూర్తిగా చెప్పేటువంటి అన్ని అనుభవం కలిగినటువంటి పెద్ద మనిషి మా గురువు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ రోజు బాల బాలమిత్ర సారీ చందమామ కానీ అలాగే అటువంటి బుక్స్ కూడా ఆ రోజే రాశారు. అలాగే ఈరోజు రాష్ట్రపతి లెవెల్లో మొత్తం అక్కడి నుంచి అవార్డు తీసుకోవడం అనేది మన గూడూరు గర్వకారణం. అటువంటి శివకుమార్ సార్ని కన్నందుకు మా గూడూరులో ఉన్నందుకు మా గూడూరుకి గర్వకారణం అని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తూ అలాంటి మంచి మనిషిని మనవాళ్ళు సన్మానం చేయడం కూడా చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడే మా దశన్న చెప్పాడు, గూడూరు జిల్లాని చేయాలా, అందరికీ కోఆపరేషన్ చేయాలని. అలాగే ఒక అవకాశం అయితే ఉంది కాబట్టి ఆ అవకాశం కోసం నేను కూడా ఎదురు చూస్తున్నా. అట్లయితే ఒకటి మాత్రం గ్యారంటీ, గూడూరు జిల్లా అవడం అనేది ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే మనం నెల్లూరులో కావడం అనేది నైంటీ నైన్ పర్సెంట్ అవుతుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఆ విషయంలో ఎక్కడ కూడా రాజీ లేని వ్యవహారం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు కూడా ఎలక్షన్లో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకెళ్తున్నాం. అన్ని కూడా ఆలోచించి ఏం చేయాలో, జిల్లా చేయాలా లేకపోతే మనం తీసుకెళ్లి నెల్లూరులో కలపాలనే విషయం ఆ ఆ మంత్రివర్గ కమిటీ వచ్చిన తర్వాత కూడా అప్పుడు కూడా రికమెండేషన్స్ కూడా ఇస్తామని కూడా చెప్పారు. మొట్టమొదట ప్రైవేట్ స్కూల్ యజమాని గూడూరులో వాకర్స్ అసోసియేషన్ తర్వాత ఒక ప్రదర్శన చేసి ఒక ప్రెస్ మీట్ ఇచ్చి ఈ యొక్క గూడూరుని జిల్లా చేయమని చెప్పి అడిగారు. ఎందుకంటే అందరి మనసులో ఉంది కానీ బయటికి రావాలంటే భయం. ఇప్పుడు కాదండి, అప్పుడు. ఇప్పుడేం భయం లేదు, ఆ పరిస్థితి లేదు ఈ గవర్నమెంట్లో. అలా ధైర్యంగా మీరు జిల్లాని చేయమని చెప్పి రికమెండేషన్ అందరూ కూడా, అంటే నాకు నాకు కూడా ఒక సపోర్ట్, మీరంతా ఉండబట్టి నేను కూడా ఇక్కడ పోరాడగలుగుతా, మీరు లేకపోతే నేను కూడా గమనైపోయి వెనక్కి వచ్చేటువంటి కార్యక్రమం. సంతోషం. అలాంటి మంచి పనులు చేసే దాంట్లో ఎప్పుడు మా ప్రైవేటు సంబంధించినటువంటి కరస్పాండెంట్స్ ఎప్పుడు కూడా ముందుగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తూ, గతంలో పడినటువంటి ఇబ్బందులు ఈ గవర్నమెంట్లో అంత ఉండవు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పోయినసారి మీ ఇబ్బందులు చూసాం, ఎంత దారుణం అంటే అంత దారుణం. కానీ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ రోజు వరకు కూడా ఈరోజు మంచి పరిపాలన కార్యక్రమాన్ని కూడా మీ అందరూ కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఈ గవర్నమెంట్ అంటే చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెప్తున్నా, పెన్షన్ని మూడు వేల నుంచి ఒక సంవత్సరంలోనే గెలిచినటువంటి మరుసటి నెల నుంచి వెయ్యి రూపాయలు పెంచినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు సంబంధించినటువంటి డబ్బులు వన్ ఇయర్లో మీ అకౌంట్ వేసేటువంటి గవర్నమెంట్. అలాగే ఎంతమంది బిడ్డలు చదువుతుంటే తల్లి వందనం కింద అంతమంది బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే చెప్పిన ప్రకారం ఇచ్చేటువంటి గవర్నమెంట్. అలాగే మీ అందరూ కూడా నాకు తెలిసి ఉచిత బస్సు ప్రయాణం, ఇంతకుముందు డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి ఈరోజు మహిళలు కూడా ఐదు నిమిషాలు ఖర్చు చేయకుండా ప్రశాంతంగా బస్సులో ఏ ఊరు కావాలంటే ఆ ఊరికి పోయేటువంటి కార్యక్రమం. అలాగే తిరుమలలో కూడా ఈరోజు ఉచిత బస్సు వేసినటువంటి కార్యక్రమం అని చెప్పి గుర్తు చేస్తున్నాం. త్వరలో ఏసీ బస్సులో కూడా మీ అందరూ కూడా ఉచిత ప్రయాణం ఉంటుందని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి చెప్పిన ప్రకారం మీకు తెలుసు, ఎప్పటి నుంచో కూడా డిఎస్సి పోస్టులు భర్తీ చేసేటువంటి పరిస్థితి లేదు. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ మంత్రి నారా లోకేష్ గారు దాదాపు పదహారు వేల ఆరు వందల తొంభై రెండు పోస్టుల్ని ఫిలప్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి నిరుద్యోగులుగా మీలో కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి ఇప్పుడు ఖచ్చితంగా ఫిలప్ చేయాలనే విషయంతోనే ఆ రోజు డిఎస్సి కూడా ఫిలప్ చేశారని చెప్పి నేను తెలియజేస్తాను. ఈరోజు మీకు అనుకూలమైనటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే మీ ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి అందరూ కూడా నాకు సుపరిచితులు, ఎవరు కూడా నాకు సంబంధం లేరు, అందరూ కూడా నాకు పరిచయాలు ఉన్నాయి. కొంతమంది మా జూనియర్స్ ఉన్నారు, కొంతమంది అన్నోడు మా సీనియర్స్ ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా సునీల్ కుమార్ అంటే మీ సొంతోడన్న, ఎమ్మెల్యే కాదు, మీ సొంతోడిని. ఏదైనా ఇష్యూస్ ఉంటే నాతో మాట్లాడమని చెప్పి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఏ ఇష్యూ ఉన్నా డైరెక్ట్గా మాట్లాడాల్సింది చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, మా గురువు గారికి ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఆయనకి, ఆయన కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి, ఆ యేసు ప్రభు, అల్లా అందరి యొక్క ఆశీస్సులు మా గురువుకి, గురువు గారి కుటుంబానికి ఉండాలని చెప్పి అమ్మగారు కూడా వచ్చారు. అమ్మగారు కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రైవేట్ స్కూళ్ళ కరస్పాండెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.